హాయ్ అండి, ఈరోజు మనము ఎమ్మి ఎమ్మి ఫుడ్ బ్లాగ్ అయితే చూసేద్దామండి. ఈరోజైతే ఎమ్మి ఎమ్మిగా పాల ముంజులు అండ్ గారెలు, ఉల్లి గారెలు అనమాట. అందులోకేమో ఉల్లి గారెలు విత్ నాటుకోడి కర్రీ అండి. ఇలా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కోసం కూడా ఈ ఈ రోజే మేము ఇలాగా గారెలు కూడా వేసుకున్నమాట. మజ్జిగలో గారెలు చాలా మృదువుగా ఉన్నాయండి, చాలా చాలా బాగా వచ్చింది. మనం పిండి రుబ్బిన దాన్ని బట్టి కూడా మజ్జిగలో గారెలు వస్తాయన్నమాట. ఇలాగ లంచ్లోకి అయితే నా గారెలు, ఉల్లి గారెలు విత్ నాటుకోడి కర్రీ అండి. ఎంత బాగుంటుంది ఏంటండి నాటుకోడి కర్రీ, టేస్ట్ చాలా బాగుంటుంది. ముందుగా తయారీ విధానం అండి, నేను అక్కడక్కడ చిన్న క్లిప్పులు షూట్ చేశాను అనమాట. ఈ తయారీ విధానం, పాలముంజుల తయారీ విధానం కూడా మన రాణి టాక్ ఛానల్లో ఉందండి. ముందుగా రోజు మేము ఇలా పూర్ణం ఉడకబెట్టేసింది అనమాట. అత్తయ్య అయితే పాలముంజులు చేసింది అనమాట అండి. నేనైతే గారెలు, మజ్జిగలో గారెలు, ఉల్లిగారెలు, మజ్జిగలో గారెలు చేసామన్నమాట. ఈ ముందు రోజు ఈ పూర్ణం ఉడకపెట్టుకున్నాం అనుకోండి, మన్నాడు పాల ముంజులు చాలా ఈజీగా వండేసుకోవచ్చు. పాల పూర్ణము ఉండలు ఇలా చిన్ని సైజ్ చేసామన్నమాట. చిన్నగా వండామన్నమాట అండి పాల ముంజులు అయితే. పెద్ద మరొక పాల ముంజు ఎక్స్ట్రా కూడా తినొచ్చు కావాలంటే, అలా పెద్ద కాకుండా చిన్నగా, ఇలా చిన్నగా చేసుకుంటే మరొక ఇంకొక పాల ముంజు ఇంకొక పాల ముంజు అలా తినొచ్చు అనమాట. తినడానికి కూడా బాగుంటాయి. చాలా ఎక్కువ అవి కూడా అవుతాయి అనమాట. చిన్నగా కాకుండా పెద్దగా కాకుండా ఇలా చేసుకున్నాం అనమాట. చాలా ఈజీగా అయిపోతుంది. ముందు రోజు పూర్ణం అండి, చాలా యాలకులు, ఎలాచి పొడి ఏది వేసి ఫ్లేవర్తో పూర్ణం చాలా బాగుందండి. ఒక తవ్వుడు పప్పుకి తవ్వుడు బెల్లం వేసి ముందు కుక్కర్లో విజిల్ ఏం చేసుకున్నా పర్వాలేదు, సిమ్లో పెట్టి ఉడికించుకున్న శనగపప్పు పర్వాలేదు. తవుడు పప్పుకి తవుడు బెల్లం వేసి దగ్గరగా ఉడకపెట్టేసుకుంటే అందులో ఎలాచి పొడి వేసుకుంటే పూర్ణం రెడీ అయిపోతుంది. ఈ తోపుకైతే ఇలాగా నూక, అందులో కొద్దిగా వరుపు అదే సుజీరవ్వ వేసి పడతామన్నమాట. చాలా ఈజీగా ఈ పాల ముంజులు రెడీ చేసుకోవచ్చండి. ఆయిల్ కూడా తక్కువ లాగుతుంది. ఈ తయారీ విధానం ఉందని నేను చిన్నగా సూట్ చేశాను, అంత పర్ఫెక్ట్గా సూట్ చేయలేదనమాట. ఈ ఉల్లిగారెలకైతే నేను ముందు రోజు పిండి రుబ్బి పెట్టేసుకున్నానండి గ్రైండర్లో అయితే. అందులో ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, అల్లం ముక్కలు, జీలకర్ర, కొత్తిమీర వేసేసి ఇలా ఉల్లిగాయలు వేసుకున్నాము. ఇలా ఉల్లిగాయలకి కొంచెం గట్టిగా పిండి రుబ్బుకోవాలండి, లేకపోతే ఆయిల్ పీల్చేస్తారనమాట. పాల ముంజులు అస్సలు ఆయిల్ పీల్చవండి. చాలా ఈజీగా పాల ముంజులు వండుకోవచ్చు, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. గారె కొద్దిగా ఆయిల్ అంత గట్టిగా రుబ్బినా కొద్దిగా ఆయిల్ పీలుస్తుంది అనుకోండి. ఇది చూడండి, నాటుకోడి మాంసం అంటే చాలా లేతగా ఉందన్నమాట. కోడి పెట్ట మాంసం అనమాట. గుడ్లు కూడా పెడుతుందండి. ఈ చాలా ఈజీగా కుక్కర్లో ఒక టెన్ మినిట్స్లో అయిపోయిందండి. ఉల్లిపాయ పచ్చిమిరకాయలు వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, పచ్చివాసన లేకుండా దోరగా వేగిన తర్వాత శుభ్రంగా వాష్ చేసుకుని చికెన్ వేసి పసుపు కారం వేసేసుకుని జీలకర్ర పొడి ధనియాల పొడి వేసి రెండు గ్లాసులు వాటర్ వేసి విజిల్ వేయించేసాము. ఫైనల్లీ మూత తీసిన తర్వాత హోల్ గరం మసాలా పొడి వేసి కొత్తిమీర వేస్తే నాటుకోడి చికెన్ కర్రీ రెడీ అయిపోయిందండి. చాలా ఈజీగా అయితే ఫ్రెష్గా మసాలా నూరకుండా ఇంట్లోని జీలకర్ర పొడి ధనియాల పొడి ఆ హోల్ గరం మసాలా పొడి వేసి అయితే నాటుకోడి కర్రీ వండేసాను. కర్రీ కూడా అదిరిపోయింది. ఏదైతే మజ్జిగలో గారెలకండి చాలా పర్ఫెక్ట్గా వచ్చినాయండి. ఈ మజ్జిగలో గారెలు అయితే అదిరిపోయినాయి అనమాట. ఇలాగా గిన్నె పెట్టేసుకుని ఆయిల్ వేసుకొని చిన్నగా ఆవాలు మెంతులు మినప్పప్పు వేసేసుకుని జీలకర్ర వేసేసుకొని దంచుకున్న అల్లం వెల్లుల్లి పచ్చిమిరపకాయలు కరివేపాకు అండి. నేను పోపుకైతే ఇవే వేస్తానండి. ఈ పోపు వేగిపోయిన తర్వాత మనము చల్లారిన తర్వాత మజ్జిగ వేసుకోవాలండి, లేకపోతే మజ్జిగ ఇరిగిపోయినట్టు అవుతుంది అనమాట. నేనైతే గేదె పెరుగు కన్నా ప్యాకెట్ పెరుగు ఉంటుంది చూడండి, ఆ పెరుగులో ఆ ప్యాకెట్ పెరుగులో గారెలు వేసుకుంటే ఉంటుందండి, సూపర్ ఉంటుందండి. చాలా ప్యాకెట్ పెరుగు గా మజ్జిగలో గారెలు చాలా బాగా నచ్చుతాయి అనమాట. ఈ మజ్జిగలో గారెలకి పిండి మాత్రము ఈ విధంగా రుబ్బుకోవాలండి, గట్టిగా కాకుండా పలుచగా కాకుండా రుబ్బుకుంటే ఆ గారి మజ్జిగ ఆ వేగి మజ్జిగలో మజ్జిగ చారులో వేస్తున్నప్పుడు పీల్చుకుని తింటున్నప్పుడు చాలా బాగుంటుంది. చాలా చాలా బాగా పర్ఫెక్ట్గా పీల్చుకున్నదండి, చాలా బాగుంది. తింటుంటే మృదువుగా నోట్లో జారిపోతుంది అంతే, అంత గట్టిగా రుబ్బుకూడదు. ఈ విధంగా మజ్జిగలో గారెలకి పిండి రుబ్బుకొని వేసుకుంటే మజ్జిగలో గారెలు అయిపోతాయండి. చాలా పర్ఫెక్ట్గా వచ్చినాయి మజ్జిగలో గారెలు అయితే. చూడండి, మనం ఎక్కడికైనా వెళ్ళినప్పుడు మనం ఫుడ్ వాళ్ళు ఏం పెట్టారు, మనము ఎవరైనా మన చుట్టాలు వచ్చినప్పుడు ఏం పెట్టాలని ఆలోచిస్తాము. అలాగే మనం ఎవరైనా ఇంటికి వెళ్ళినప్పుడు వాళ్ళు మనకి ఏం పెట్టాలని ఆలోచిస్తూ ఉంటారండి. భోజనానికి అంత ప్రాధాన్యత ఉంటుందన్నమాట. మనము ఆహారాన్ని ఒక ఔషధంగా తృప్తిగా తింటే మనకి బలం కూడా ఇస్తుంది. భోజనం చేయకపోతే ఏమి కూడా మనం ఆలోచించలేమండి. మనకు చాలా నీరసం రాకుండా ఉంటే మనం తృప్తిగా మనం అనుకున్నది తినాలి. మనము ఒక భోజనం ద్వారా కూడా మంచి ఆహారము తినడం ద్వారా కూడా మంచిగా మనకి ఆలోచన శక్తి కూడా వస్తుందన్నమాట. మన మంచి ఇలా భోజనం చేస్తున్నప్పుడు మన ఉత్తమ జ్ఞాపకాల కింద కూడా ఉండిపోతాయండి. ఇలా లంచ్లోకి చికెను గారెలు, చికెను రైస్లోకి అదిరిపోయింది. పాల ముంజలు అయితే టేస్ట్ అదిరిపోయిందండి. Thank you for watching.